Hello Karimnagar, welcome to my channel.
Bus వస్తా ఇద్దరా. హలో, మార్కెట్ పోతున్నాం. మన రేపు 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 శివరాత్రి కదా, ఫాస్టింగ్ ఉంటాము. శివరాత్రి కోసం ఫ్రూట్స్, స్వీట్ అమ్మ లిస్ట్ చెప్పింది ఏదో ఏదో అది తీసుకురావాలి. ఏమేమి చెప్పింది?
ఇప్పుడు అదేంది, ఏదో మ్యాజిక్ బ్యాగ్ అంట, స్లామ్ అంట, ఇది ఉంది. ఇప్పుడు తేపకపోతే నన్ను చంపేస్తుంది.
మార్కెట్ వెళ్తున్నాం,
ఓకే,
షాపింగ్ చేద్దాం పా. వెళ్తున్నాం గాయస్. ఇక బండి స్టార్ట్ అవుతుంది. జాగ్రత్త జాగ్రత్త.
నలభైకి భయ్యా కందగడ్డ. కందగడ్డ బోత్ మహంగా, రేట్ ఎక్కువ ఉంది. కంకులు స్వీట్ కార్న్ ఎట్లా? స్వీట్ లోకల్ స్వీట్ కార్న్ లేవా? అటున్నాయా? సరే. సంత్రా ఎట్లా నాటు అడుగు. అర్ధ కిలో ముప్పై, అర్ధ కిలో యాభై,
కిలో ఫిఫ్టీ అంట.
కిలో ఫిఫ్టీ. అదే అన్నీ ఒకటే సేమ్ ఉన్నాయి. ఎంత బాగున్నది.
నలభై నలభై ఒకటే, నలభై రూపాయలకు ఒకటే, నలభై నలభై.
హాఫ్ కేజీ చాలు.
పిల్లలు తింటారు కదా
ఆరెంజ్ తింటారు.
రేపు ఫాస్టింగ్ నా పరిస్థితి.
అదే మరి ఎక్కువ తింటే సరదా అవుతుంది.
ఆల్రెడీ జలుబు ఉన్నది నాకు. దోసకాయ కావాలి.
దోసకాయలు ఎట్లా?
ఒకటి రాదే, నలభై రూపాయలకు ఒకటి, వందకు మూడు తక్కువ రాదు. ఈ అమ్మాయి తీసుకో సంకుల పైసలు. ఈ ఐదు వందలు చిల్లరి అమ్మ. ఇగో ఎన్ని కంకులు ఎన్ని?
వంకాయ వంకాయ వద్దు, నాకు ఇష్టం లేదు. చిక్కుడుకాయ తీసుకో, గోరు చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ తీసుకో.
బనానా తీసుకుంటావా?
బనానా తీసుకో, బనానా
अस्सी हो नव्वद कितना दो
ఎంత ఎంతనంట?
Eighty ninety
Eighty ninety. क्यों जी इतना बड़ा रेट है?
बड़ा है रेट है वो ईद है बोल के कितना होना आपको डजन दो
నాకు డజన్ నక్కన్నా
डेढ़ डजन डाल देता हूँ सौ रुपये पचास का भूल जाओ,
पचास में दे दो, पचास पचास दे दो,
नहीं आता नहीं आता। डेढ़ डजन डाल हम्म, सोचता हूँ डेढ़ डजन डालता हूँ सौ रुपये दो, डेढ़ डजन
నాకు
पचास में दो जी भाई।
सत्तर रुपये से कम नहीं आता ना, नव्वद नव्वद है नाइन्टी सेवेंटी आता
हाँ नको देते हैं, देने के टाइम पे दे देते हैं, दूसरी जगह पे देते हैं।
देते हैं।
అబ్బో
నాకు డెబ్బై స్టార్ట్ అయినా
అబ్బో మస్తు రేట్లు ఉన్నాయి.
ఉండే మంచిగా.
మార్కెట్ ఇది మన మార్కెట్. మార్కెట్లో పుల్లు పుల్లు ఉన్నాయి మొత్తం. రేపు శివరాత్రి కాబట్టి ఇక మస్తు ఉన్నాయి. ఏ అంగూరాలు తీసుకుందామా? అంగూరా ఫ్రూట్స్ మార్కెట్.
ఫ్రూట్స్ మార్కెట్
కందగడ్డ తీసుకున్నాం, సపోటా మొన్ననే తిన్నాం, సంత్రాలు ఇక్కడ హోల్సేల్
మొత్తం
యాభై రూపాయలు. మంచిగా ఉన్నది చూసుకో. వా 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 సూపర్. ఇవన్నీ మిగతా మార్కెట్. అంగూరా అంగూరా ఎట్లనో. ఓయ్ నాకు అంగూరా తీసుకోవా? క్యా నూట అరవై కిలో
ఎంత తీసుకోవాలి? హండ్రెడ్ కో దేదో,
అంటే కొంచెం చేదు ఉన్నది.
హండ్రెడ్ सौ रुपए किलो दे दो। स्वीट है
वैसा नहीं बोलना. హాఫ్ కేజీ తీసుకో
दे दो।
అన్న, थोड़ा స్వీట్ దేదో నా ప్లీజ్, పుల్లగా ఉన్నది. సౌ రూపాయ నాకు హాఫ్ కేజీ పుల్లగా ఉన్నది. ఒక పావు కిలో ఇవ్వమను రాదు.
పావు కిలో.
నువ్వు తిని చూడు, అది పండుది. ఒక్కొక్కటి పండు ఉన్నది కానీ ఇవి పండితే అదైతే అది పండుది.
నూట అరవై నూట అరవై వన్ సిక్స్టీ
హాఫ్ కేజీ అన్న ఎయిటీ రూపీస్
పే చేస్తాడు చూడండి. పే చేయి ఆన్లైన్.
ఇవాళ మొత్తం
ఎయిటీ చేదో ఎయిటీ अस्सी डाल
పైసలు మొత్తం ఖాళీ.
सर।
అదే
आपका फेस मैं लगाती हूँ स्टिकर,
स्टिकर लगाते हैं, इसको दे देता है. बोलो क्या है रेट?
मुंह लगाती हूँ तुम्हारा.
సెవెంటీ. దస్ రూపాయలు మాలు ఇంకా షాపులు తెరవలేదు. ఉసిరికాయలు ఇంకా ఉన్నది ఇక్కడ. ఇంకా మార్కెట్లో ఎంత క్రౌడ్ ఉన్నది, వాళ్ళు వాళ్ళు లొల్లి పెట్టుకుంటారు. సూపర్. ఇక పువ్వులు మార్కెట్లు, అంగురాలు, పల్లికాయ. పల్లికాయ ఎట్లమ్మా? కిలో వంద అట తీసుకున్నావా? పల్లీలు చూడు. ఓ వా వా వా. క్యారెట్
ఇక ఎందుకు
ఏం కావాలి? మా ఇదంతా ఏమన్నా ఉన్నదా? ఆహా. అంగురాలు ఫుల్ మార్కెట్ మొత్తం మావా. ఏమన్నా అగరబత్తీలు రేపటికి ఫుల్ ఉంటుంది. సాంబ్రాణి, కొబ్బరికాయలు, కొబ్బరికాయలు ఎట్లనో. పువ్వులు రేపే తీసుకున్నాం. గుమ్మడికాయలు, కూరగాయలు రేపు ఏం లేదు. చాయ్ పత్తి అక్కడ ఉన్నది.
ఇట్లా కింద
తర్వాత ఎట్లా ఆగు ఒక్క నిమిషం ఇట్లా పోదాం. గ్యా గ్యాప్ లేకుండా ఉంచారు కదా, మొత్తం లైన్గా పెట్టారు కదా.
పోరాదు పోరాదు ఎట్లా
దా ఫుల్ క్రౌడ్ ఉన్నది. మిగతా చాయ్ పత్తి తెచ్చుకోవాలి ఉన్నది. ఏం చేద్దాం ఇక మరి ఇట్లా ఉంటుంది అంతే. క్రౌడ్ తాకుతూనే ఉంటారు. చాయ్ పత్తి అక్కడ ఉన్నదా? చాయ్ పత్తి
వీళ్ళ దగ్గర ఉంటుంది masala వాళ్ళ.
భయ్యా, చాయ్ పత్తి కైసి పావు కిలో వంద రూపాయలు. పావు కిలో వంద రూపాయలు. లవంగం,
अच्छा, ये वाला कौन सा फ्लेवर है? दे दो पाव किलो
లవంగం बहुत गरम है देखो, ओरिजिनल ऐसे मत.
लेते हो?
हाँ
ले लो, आपको डेली उबाल के पी रहे हो।
भैया लवंग कैसे?
पंद्रह ग्राम।
पीस देना, एक ही देना।
वो क्या है?
ये लमसा है।
ये कभी नहीं पिया। ये क्या है? टेस्ट अच्छा आता है, फ्लेवर डालो।
नहीं तो वापस, पसंद नहीं आया तो वापस ला के दे सकते।
हाँ
मैं रोज इधर ही बेचने का।
भैया चाय पत्ती दे रहे, मस्त जबरदस्त इलाके। ఆవాలు ఉన్నాయి అందులో, దాల్చిన చెక్క జబర్దస్త్. లవంగు थोड़ा दे दो, చటాక్ చటాక్ చటాక్.
చటాక్ को
మరెంత నాకు తెలియదు.
గ్రామ్ అంటే తులం అంటారు కదా, అదేదో తులం.
లం పదిహేను.
ఏ చటాక్ క్యా కర్తే హో ఇतना?
లవంగాలు మస్తు ఘాటు ఉన్నాయి. ఏం కాదు.
एक హింగ్ they దో.
హింగా
हाँ, హింగ్ అంటారు మీరు.
ఇంగువా
ఇంగువ ఇంగువ
ఇంగువా
हम लोग హింగ్ बोलते.
సాంబార్లో వేస్తారు కదా,
ఏ కర్రీలో అయినా వేయచ్చు.
ఎట్లనైనా వేయచ్చా?
పులిహోర, సాంబార్, కర్రీ
నిద్ర వస్తుంది తింటే, నిద్ర వస్తుంది, ఆరోగ్యానికి మంచిదా?
మంచిది ఆరోగ్యానికి.
సూపర్.
एक सौ पच्चीस.
చలో ఎంత అన్నా మొత్తం? ఎక్సో
एक सौ चालीस
ఏ హింగ్ दस रुपये ना,
ఎక్సో చాలీస్
इसका दस, लौंग का पीस इसका सौ रुपये इसका पीस।
चाय पत्ती सौ. अच्छा, दो తులం डाला दे दो. పైసలు కొడతాండు చూడండి. ఫోన్పే క్యాష్ తీసుకురా అంటే
అయిపోయింది,
అంటే ఏం చేస్తారు?
అయిపోయింది అంతా పోతుంది.
ఈ ఫ్లవర్ తోటి ఏం చేస్తారు?
అది బా సాజీర పువ్వు. అమ్మా ఇదేం పువ్వు? ఏంది గోగు పువ్వా?
ఏం చేస్తారు దీన్ని?
ఇది దేవుని దగ్గర పెడతారు. ఇది గోగు పువ్వు అంటారా? గోగు పువ్వు ఏం చేస్తా అంటే దేవ్ ఇది దేవునికి ఎందుకు పెట్టాలి? దేవునికి ఎందుకు పెట్టాలి? అయ్యగారిని అడిగితే చెప్తారా?
మరి అక్కడ
తీసుకుంటాం, ఈ షాపింగ్ చేయాలి, వచ్చి లాస్ట్కి తీసుకొని పోతాం.
రేపు ఫ్ల పొద్దున ఫ్రెష్ ఫ్లవర్ తీసుకుపోయి పూజ చేసుకోవాలి. ఈరోజు తీసుకపోతే రేపు కూడా దొరుకుతుంది, కానీ అది అవుతుంది ఇక ఇంట్లో అటు ఇటు ఇంత ఇబ్బంది అవుతుంది, అందుకే తీసుకోలే. కూరగాయలు ఇక వాళ్ళు అన్నాలు తింటారు మార్కెట్కి వచ్చిన వాళ్ళు. ఫుల్ ఇలా మస్తు గిరాకీ ఉంటుంది. ఆటోలు అన్నీ జామ్ అయినాయి. ఇక ఇట్లా సందులకెళ్ళి పోదాం. ఇక్కడ అదేంది కందగడ్డ, కంకులు, స్వీట్ కార్ను.
అది ఎంత ఒకటి బండికి జరే
బండి అక్కడ ఉన్నది,
రెండు వందలు ఇయ్యి.
గట్లకెళ్ళి రావాలి. స్వీట్ బత్తాలు, పత్తి గింజలు. వెళ్ళడానికి ప్లేస్ లేదు. పోడు వచ్చుడు ఒకటే దారి అవుతుంది, అంత ట్రాఫిక్ జామ్. ఇట్రా కోరిని ఏదైతే
వాళ్ళు మనుషులు ఉన్నారు కదా, మనుషుల మింగలు ఎట్లా వండుతారు?
ఇంత మంచిగా కంకులు అవి తీసుకుని ఇటు మార్కెట్ పెద్ద ఉన్నాయి అన్ని. ఒత్తులు, మల్లె పువ్వులు, రాజు పువ్వులు, రకరకాల ఫ్లవర్స్. దొంగతనం చేసింది
ఆయన చూస్తే లొల్లి పెడుతుండే.
చేద్దాం. దొంగతనం చేసి ఫ్లవర్ పెట్టుకుంటాను తీసుకున్నాను. చూసిన అడుగులే చేసలేదు. చేతికి పని వాడని చెప్తాంది. పల్లీలు అవన్నీ తీసుకుపోదాం కానీ ఇంట్లో కొంచెం చీమలు వస్తున్నాయి, దానివల్ల అదైపోయింది, తీసుకోవడం లేదు. మనమైతే మా బండి అయితే ఎన్నో పెట్టినా అక్కడ ఉన్నది నా బండి. రేపు ఏమి అందులో రేపు ఉపవాసము. ఇక మన బండి ఇక్కడనే ఉన్నది.
రేపటి కోసం షాపింగ్ సగం అయింది. ఇక శనివారం మార్కెట్ వెళ్తున్నాం గాయ్స్.
మన పిల్లలు అయితే ఇంకా సామాన్ తీసుకోలేవు.
స్వీట్ సామాన్ ఇంకా తీసుకోలే. ఇక పది రూపాయల మార్కెట్ ఓపెన్ కాలే, ఇంకా ఓపెన్ అయితే మళ్ళీ అచ్చుడు అవుతుందేమో. శనివారం మార్కెట్ వెళ్తున్నాం గాయ్స్. అబ్బా ఎంత రష్ ఉన్నది గాయ్స్. ఎటైనా వెళ్ళాలంటే నాకు నచ్చనే నచ్చదు. ఇక ఈ రష్ డస్ట్ మొత్తం ఎండకు తిరిగి డస్ట్ పొల్యూషన్స్కి నా స్కిన్ ఖరాబ్ అవుతుంది. ఫేస్ మొత్తం పింపుల్స్ పింపుల్స్ ఉన్నాయి.
ఇలా
కాదు నే ఆడోళ్ళు మంచిగా వీడియోలు తీస్తున్నారు. ఆ బనానా అంకుల్ ఎంత సిగ్గుపడ్డాడు, మొత్తం ఫేస్ దాచుకున్నాడు. అద్దు నాకు అద్దు తీసుకోకండి వీడియోలు అని.
కాదు, ఇలా గుజరాత్ పోతుంది కదా, ఫ్లవర్స్ ఇవాళ కొనుక్కోవాలి.
అమ్మ మరి మనం కొనుక్కుంటాను ఆయన దగ్గర ఏమైనా చేస్తాను ఆయనకు. కాదు నాకు వ్యాలంటైన్ గిఫ్ట్ ఇయ్యవా?
వ్యాలంటైన్స్ డే చూస్తాను, అదే దొరుకుతలేదు.
ఏం ఏమి ఇస్తావు? నేనైతే రోజ్ ఫ్లవర్ ఒకటి దొంగ చేసిన, నువ్వు అది కూడా ఇయ్యాలి నాకు.
అదే నేనే గుర్తు చేసిన, పొద్దున్నే చెప్పిన, విష్ చేసిన కదా.
గుర్తు చేస్తే అయిపోయిందా? విష్ చేస్తే అయిపోయిందా? గిఫ్ట్ ఇయ్యద్దా?
సరే ఓకే, జ్యూస్ తాగుతావా?
జ్యూస్ తాగిపోతారా ఎవరైనా వ్యాలంటైన్ డేకు ఏమైనా గిఫ్ట్ ఇస్తారు మంచిగా.
ఇస్తా.
పెళ్లి ముందు ఎట్లా ఇచ్చినా ఇప్పుడు ఏం లేదా, ఇంట్రెస్ట్ లేదా?
పూలు కొనుక్కుంటా, పూలు కొనుక్కుంటా.
పూలు ఉన్నాయి నా దగ్గర, రోజు పువ్వు,
చాలా మల్లెపూలు.
మల్లె పువ్వు అని ఇస్తాడట. అండి పిల్లలు బట్టల షాప్లో తీసుకొచ్చి నాకేమో వ్యాలంటైన్ గిఫ్ట్ ఇస్తారట. ఈడ ఏం ఏం డ్రెస్ కొనిస్తావు? ఇది నాకు పడతాయా డ్రెస్సులు?
బ్యూటీ బ్యాగ్ అని ఏమన్నా అన్నది.
జోక్ జోక్. చూడండి గాయ్స్, పిల్లలు షాప్లో నాకు బట్టలు దొరుకుతాయా? వీడు ఆపిండు.
మన పెద్దల దగ్గర పెద్దల షాప్ మొన్నటిది ఏమైంది? మొన్నటిది
ఏంటిది
మొన్న నువ్వు ఫాల్స్
మ్యాచింగ్ సెంటరా? ఏం కొంటావు?
ఫాల్స్ వచ్చినావు కదా, డ్రెస్ తీసుకోవచ్చు.
ఏమద్దు నాకు డ్రెస్, నాకు ఉన్నాయి సారీస్. ఇప్పుడే మల్లన్న జాతరకు త్రీ సారీస్ తీసుకున్నా కదా. మల్లన్న జాతరకు వెళ్ళేటప్పుడు త్రీ సారీస్ కొనుక్కున్నా కదా, చాలు నాకు వద్దు నీ వ్యాలంటైన్ గిఫ్ట్ నాకు ఏమద్దు.
దీనిలో దీనిలోనే
ఇదే ఏం కొంటావు
వాంటెడ్ సేల్స్ గర్ల్స్ అట. నేను జాబ్లో పెడతా.
గాయస్?
పోతావా?
నాకు వద్దన్న కూడా ఇక డ్రెస్ కొనిస్తా అంటాడు. వద్దు నాకు, ఉన్నాయి సారీస్ ఉన్నాయి, డ్రెస్సులు ఉన్నాయి, ఏం చేయాలి? వ్యాలంటైన్ పెళ్లి ముందే ఏమైనా కొనబుద్ధి అయ్యేది కానీ ఇప్పుడు ఏమో అంత కొనుక్కోబుద్ధి అయితే లేవు. అన్నీ సేవింగ్ చేయాలి, ఏదో ఒకటి అవుతుంది మనకు, పిల్లలకైనా పైసలు దాచుకోవాలి అని ఉన్నది. పెళ్లి ముందు ఇది అంటే అదే కావాలి అనేదాన్ని నేను. ఇప్పుడు అట్లా లేదు. ఈయన ఇస్తా అన్నా కూడా నాకు అది అనిపిస్తుంది. ఇంత చేంజ్ అయినా చూసిరా, పెళ్లి ముందు ఒక తీరున్నా ఇప్పుడు ఒక తీరున్నా. అప్పుడు ఏదో కావాలంటే కావాలి, ఇప్పుడు తీసుకో అన్నా కూడా అద్దు అద్దు. ఇట్లా చేంజ్ అవుతారు ఆడలు పెళ్ళి అయినాక, పిల్లలు పుట్టినాక. ఏదైనా పిల్లల కోసం కాపాడుకుంటారు పైసలు అన్నట్టు. చూడండి, ఈ శనివారం మార్కెట్ వచ్చినాం. ఈడ కూడా గట్లనే రష్ ఉన్నది బాగా. ఏం కొనాలి పాపం. ఏ చిన్నావు ఈడ కూడా తిప్పడానికి బండి తిరగడానికి ప్లేస్ లేదు. శనివారం మార్కెట్ ఎక్కువ నేను శనివారం మార్కెట్కి రాను, అటే గడియారం పోతాం కూరగాయల మార్కెట్. ఇక శివరాత్రి స్పెషల్ ఏమైనా ఉంటుందో ఇక్కడ, చీఫ్ ఏమైనా తక్కువ రేటు ఉంటుందో లేదో శనివారం మార్కెట్ చూద్దాం. చీపురి కాదు, మన ఇల్లు ఊడిసే చీపురి. ఓ ఏమేమి ఆఫర్స్ ఉన్నాయిరా? సారీస్, బట్టలు.
మేడం నైటీలు తీసుకుంటుంది, నైటీలు కొత్త తీసుకుంటామున్నా.
మార్కెట్లో ఏం తీసుకోలే గైస్, ఓన్లీ సర్ప్రైజ్ ఇచ్చిండు, మీకు చూపిస్తా ఇంటికి వెళ్తే. అంటే వ్యాలంటైన్ గిఫ్ట్ అట, అవి జోక్ నాకు నవ్వుతుంది. ఓకేనా, మళ్ళీ వచ్చినాం ఇక గడియారం.
గిఫ్ట్ కావాలన్నావు కదా, గిఫ్ట్ తీసుకున్నా.
సర్ప్రైజ్ గిఫ్ట్ అట. ఏం సర్ప్రైజ్ గిఫ్ట్ ఉన్నది ఇంటికి వెళ్ళినాక చూపిస్తా. ఓకేనా గాయస్.
బేబీకి హ్యాండ్ బ్యాగ్ తీసుకుందామని వచ్చింది, చూస్తాను, సెలక్షన్ చేస్తుంది. సామాన్లు పట్టుకొని తిరుగుతుంది, పట్టుకొని తిరుగుతుంది. ఏం నచ్చింది? ఓయ్ నీకోసమా స్వీట్ కోసమా?
అవెందుకు అవేం చెప్తుంది? స్వీటీ హ్యాండ్ బ్యాగ్ అది కావాలన్నది, పర్సు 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 కావాలన్నది. అయితే వచ్చినాం ఫ్రెండ్స్, ఇక గిఫ్ట్ షాపింగ్లో అయితే ఏమేమి తీసుకున్నాం అన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి మీకు చూపించడం జరుగుతుంది, ఓకేనా? ఇక అన్నం తిని పోతుందంట ఎటో.
పోడే లేదు, సామాన్ చూపియద్దా?
అవునా? ఇప్పుడు ఆహా, ఇప్పుడు షాపింగ్ చేసినవి మీ ఫ్రెండ్స్కి వ్యూవర్స్కి చూపిస్తావా? ఓకే, షేర్ చేసుకుంటావా? ఏంటి కర్రీ?
ఎగ్
ఓకే సరే, తిను, మంచిగా తిను, ఓకేనా? మాడిపోయింది.
ఏం మాడిపోలే పట్టండి. తినుడు అయిపోయింది. ఇక ఏమేమి తీసుకొచ్చినాం చూపిస్తా. రిషిబాబు కోసం డ్రెస్ ఒకటి, నైట్ వేర్. నైట్ వేర్ అంటే హల్కా ఎటైనా పోవాలంటే T shirt and pant. Rate ఎంత ఉంటుంది మీరే కమెంట్ చేసి చెప్పండి, ఓకేనా? నేనేం రేట్ రేట్లు చెప్పాను మీకు. ఇక ఇది లంచ్ బ్యాగ్ రిషిబా రిషిబాబు కోసం. డైలీ ఇద్దరు పోతుర్రు, ఒక దాంట్లోనే పెడుతున్నా. ఆయమ్మ డైలీ కంప్లైంట్ చేస్తుంది సెపరేట్ పెట్టండి అని. స్వీట్ అమ్మ కోసం వాటర్ బాటిల్. ఇవి గిట్లా ఉంటుంది తాగడానికి ఈజీ పిల్లలకు. ఇవి ఎంత చెప్పండి, నేను రేట్ చెప్పను. ఇది బాక్స్ లంచ్, ఇది ఒకటి కొన్నా. ఇది బ్యాగ్. స్వీట్ అక్క వాళ్ళ డాడీకి రెండు రోజుల నుంచి అంటుంది ఇది కావాలి డాడీ, ఇది ఏదో స్లైమ్ అట, జెలీనో స్లైమో ఏదో ఆడుకుంటారట వాళ్ళు. ఒకటి రిషి బాబు, ఒకటి చిట్టి తల్లి. ఇదేమో కిచెన్ కావాలన్నది పప్పింగ్, ఇది ఒకటి కొనుకొచ్చినాం. ఓ ఇది మన చాపింగ్ ప్యాడ్. ఇవి ఎంత చెప్పండి, మా ఆయనకు నచ్చింది, ఆయనే తీసుకున్నాడు. చాయ్ పత్తి, ఇంగువ, లవంగాలు తీసుకున్నా, masala ఉన్నాయి కొన్ని. రేపు మహాశివరాత్రి కదా, అందుకే ఇక సంత్రాలు, కందగడ్డ అండ్ గ్రేప్స్, కందగడ్డ, గ్రేప్స్ తీసుకున్నాం. రేపు ఎట్లయితుందో ఏమో. ఈయన ఫాస్టింగ్ ఉంటాడు అంటే నాకు ఫాస్టింగ్ అలవాట్లేదు. పెళ్లి ముందు ఈయన ఫాస్టింగ్ ఉంటే నేను కూడా ఉండేది ఈయన చూసి. అట్లానే ఇక ఇప్పుడు కూడా శివుని కృప, శివుడు కృపతోటి మాది అయింది సక్సెస్. ఆయనే బాగా నమ్ముతాడు శివుని. శివరాత్రి ఇప్పుడు ఇది ఫిబ్రవరి కదా, శివరాత్రి ఫాస్టింగ్ అంటే ఏమంటారు, బాగా నమ్మి శివుని మీద బాగా నమ్మకం ఉండి ఫాస్టింగ్ పట్టుకొని ఉన్నాడు అప్పుడు పెళ్లి ముందు ఫిబ్రవరిలో.
నేను కూడా ఆయనకు చూసి ఫాస్టింగ్ ఉన్నా. ఇక మార్చ్లో మా మ్యారేజ్ సక్సెస్ అయింది. ఇక అట్లా నమ్మకం ఆయనకు, అందుకే ఫాస్టింగ్ ఉంటాడు నా కోసం. నేను కూడా ఆయన కోసం ఉంటా. రేపు ఎట్లా జరుగుతుందో ఏమో మన రోజు, అంటే ఫాస్టింగ్ డే ఎట్లా ఉంటుందో ఏమో, అది బ్లాగ్లో పెడతా, ఓకేనా? ఇంకా కంకిలు కావాలంటే ఫుల్ రష్ ఉన్నది ఆడ, రేటు కూడా బాగా ఉంది. ఇక రేపు తీసుకొస్తాడట, వెళ్ళి కంకిలు తెస్తాడంట. బనానాస్ ఏమైనా ఇంకా ఆపిల్ సగ్గు బియ్యం చేస్తా. నాకు ఏమో ఫాస్టింగ్ రోజు అయితే బాగా ఆకలి అవుతుంది, ఆ రోజు అయితే. రేపు ఎట్లయితుందేమో, ఆకలి కావద్దు. అయినా కూడా కంకిలు తినచ్చు కదా, గ్యారాలు చేసుకొని తినచ్చా లేదా కమెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఫైవ్ రకాలుగా తినాలట కదా అన్నీ తిందాం. Bye bye. Blog నచ్చితే like, comment, subscribe my YouTube channel, ఓకేనా? చాలామంది చూసిర్రు మన జాతర వెళ్ళిన బ్లాగింగ్ పెట్టినా కదా, సపోర్ట్ చేసిర్రు మంచిగా, ఇలాగే సపోర్ట్ చేయండి, ఓకేనా? Bye bye. ఒకటి గుడ్ న్యూస్ ఉంది, కావాలంటే కమెంట్ చేసి చెప్పండి, అది కూడా వీడియో పెడతా, ఓకేనా మీకు? Bye bye guys, subscribe my YouTube channel.